నాకు చాలా బాధగా ఉంది అక్కడ ఆడాలని పిల్లల్ని సామాన్తో కలిపి బయటికి తిరిగి స్థలాలు వేస్తుంటే చాలా బాధగా ఉంది మన దారావిలో మళ్ళీ ఏ కుటుంబం ఇలా రోడ్డు మీద పడకూడదు ఏడవకూడదు పది రోజుల్లో మీ కష్టాలన్నీ తీరిపోతాయి దారావిలో ఏ ఇల్లు మోర్కేజ్లో ఉండదు మీ లోన్లన్నీ తీర్చేస్తానని సూర్య మాటిస్తున్నాడు ఏ కోనేదు హైదరాబాద్ నుంచి వచ్చి నువ్వు ఇక్కడే పుట్టావు కదా ఇప్పటి దాకా ప్రతి వార్డు ఎక్కడి నుంచో వచ్చినోడే ఎప్పుడు ఎవడో రావాలి ఏదో చెయ్యాలి అలాగే ముంబైకి నేను వచ్చా ఏదోటి చేస్తా జంట పాతేస్తా నీకు లోన్ నీ అప్పు తీరిపోతే వచ్చి నాకు హక్కు గుర్తు పెట్టుకున్న పేరు సూర్య గుర్తు పెట్టి రే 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 అసలు ఏమైంది నీకు ఇక్కడ రూమ్ రెంట్లు కట్టడానికి చేస్తున్నావు ధారావి అంటే ఎంత ఉంటుందో తెలుసా వాళ్ళ ఒప్పులు ఎంత ఉంటాయో తెలుసా నువ్వు కట్టేస్తావా మధ్యలోనే మాట్లాడుతున్నావా నేను కడతానో కట్టనో పక్కన పెట్టు నా మాట విని ఇంతమంది నమ్మినప్పుడు ఒక వై నువ్వు నా మాట నమ్మట్లేదు సిగ్గుపడరన్నీ

నేను చెప్పేది అనుకోండి అనవసరం కుక్కలా ఎందుకు నేను ఈ సారీ చెప్పనికొచ్చాను సారీయా ఎందుకు నేను అనవసరంగా తిట్టాను నేను రాత్రి తెలిసింది నేను తెలిసింది రాత్రి అది బాగా తాగి మ్యారెట్కి వచ్చి గొడవ చేసింది అప్పుడు అర్థమైంది అది వేరు నువ్వు వేరు సారీ సూర్య చిత్ర

ఎక్కడ పడితే అక్కడ వదిలేకండి కండిసో చిత్ర హ చిన్నప్పటి నుంచి బిజినెస్ లో మునిపోవడం వల్ల ఆర్టిస్టిక్ లైఫ్ కి చాలా దూరం అయిపోయింది నీలాగా ఎవర్న పెయింటింగ్ వేస్తుంటే ఇలా ఇలాపోతున్నాననే ఇదిగో ఇలా ఎవర్న ఫ్లూట్ వాయిస్తుంటే అరే నేలా వాయించలేకపోతున్నానే అని ఫీల్ అవుతూ ఉంటాను डोंट वरी सर वॉयंचినా నికినను నానకరా మెరుం ਬਾਹਰ ਪਰకండి నేను ఎందుకో బాగా ఎంకరేజ్ చేయాలనిపిస్తుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సూ మచ్ సార్ నమస్తే సార్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ మీరేంటార్ సెక్యూరిటీ లేకుండా ఒక్కరు ఎలా వచ్చారు మరి మేడం సార్ నమస్తే మేడం నమస్తే మేడం యూ బాయ్ హైట్రా స సార్ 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 పేరేంటన్నావు బుల్రాజ్ సార్ బుల్రాజు వాళ్ళ పేపర్ చదివావు అది సార్ మినిస్టర్ లాలూ సార్ ఏంటో గొడవ అదే సార్ కొన్ని పాత మట్రికేసుల్లో మనిషి అయిన అరెస్టయి జైలుకి వెళ్ళేడు సార్ వాడు ఇప్పుడు అప్రూవ్గా మారుతా అంటున్నాడు వాడి గన్న నోరిపితే లాలూ గడపి అయిపోయాట సార్ నీకు లాలూ సెక్రటరీ తెలుసా తెలుసు సార్ మా ఊరే షాద్ నగర్ నేను అని చెప్పకుండా మా వాడు వస్తాడు అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకో అర్థమైంది సార్ హలో లాబాయ్ సాబ్ అందరా సార్తో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి చెప్పు పర్సనల్ అంటే అర్థం కదా మీకు చాలా బయట బాండే చాలా చెందా చెకింగ్ ఇదేంటి మరి కోడాయిల్ అంటోళ్ళని పెట్టుకునే వేరే చెప్పాలా వాడు లేకుండా నేను ఏది వినను మాట్లాడాను పెద్దదా కూ ఐ లవ్ యు నేను నీకు పెద్ద ఫ్యాన్ని ఐదేళ్ల క్రితం ముంబైకి వచ్చినప్పుడే నేను కలుద్దాం అనుకున్నా కానీ నాకంటూ రేంజ్ వచ్చాక నేను కలిస్తే బాగుంటుంది నాకే ఇవాళ మనకంటూ గ్యాంగ్ ఉంది ఫుల్ సెటప్ ఉంది సూర్య అంటే ముంబైలో తెలియడు ఎవరు లేడు అయితే ఈ లాయర్ లాల్తో పెట్టుకుంటే పని జైల్లో ఉన్న మున్షిగఢ జైల్లోనే ఫినిష్ అయ్యేలా ప్లాన్ చేస్తా చాలా ఇంకేమైనా కావాలా ఎంత కావాలి నాకు లాలు ఫ్రెండ్షిప్ కావాలి ఈ పని చేస్తే నువ్వు నాకు ఎంత ఇస్తావు కానీ నా ఐ లవ్ యూ కుర్రాల ఖర్చుకు మాత్రం ఐదు లక్షలు చాలు సార్ వీడు చెప్పిన ఐ లవ్ నువ్వు ఐదు లక్షలకి అవ్వట్లేదు ఏదో సలహాలు ఇస్తావు ఏంటని నువ్వు నేను బాగా ఉంటావు మధ్యలో బొక్కలోకి లేదు ఆయన అసలు నువ్వు చేరిన దగ్గర నుంచి ఆయనకి దరిద్రాలని పట్టుకున్నాయి అసలు ఆ రోజు ముంచి డీల్ చేసింది నువ్వా కదా డీప్ సర్ నాకు నాకెందుకు ఈ కుర్రాడు చేయగలడు అనిపిస్తుంది ఇతని ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్స్ చూస్తుంటే ముచ్చటేస్తుంది పర్లేదు ఇచ్చేయండి ఎవరిచ్చారా ఇప్పుడు డోంగ్రి అనే ఏరియా అక్కడ ఉంది అయి బాబా అక్కడికి ఎందుకురా అది అసలు గ్యాంగ్స్టర్స్ క్రిమినల్స్ ఉండే ఏరియా మనం అక్కడికి వెళ్తున్నాం

నేను కొడతే అదోలా ఉంటుందని ఆళ్ళు ఇల్లు చెప్పటమే కానీ నాకు కొడ కొడత ఇప్పుడు నీకు తెలుస్తుంది నేను మాట్లాడటానికి వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా కొట్టట్లేదు షకీల్ కాడ ఎక్కడరా ఇలా రౌండ్అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకంటే కన్ఫ్యూజన్ లో ఎక్కువ కొట్టేస్తాం షకీల్ ఎక్కడ మా ఆడతో మాట్లాడాలి షకిల్ జెల్లో ఉన్నాడు అమే కై కో మార్తా అరే జెల్లో నాడ అయితే నీతోనే మాట్లాడాలి బావ తడిగుట ఐస్ క్యూస్ పెట్టన్నమ ముంబై కి లేక మీరంతా ఖాళీ అయిపోయారు రేపర్ నుంచి నేనే మీకు బై దూమాకు బై ఏట్రా మీరు ఇలా అడుగుతారని ఇందాక కావాలని కొట్టే కన్విన్స్ కాకపోతే చెప్పండి మొత్తం అందరిని కలిపి ఇంకో రేవేటేస్తాను రే మనందరం క్రిమినల్స్ రా క్రైమ్ చేసుకునే బతకాలి మనం నేను మీ అందరికీ వర్క్ ఇస్తాను యాదవ ఈగో లేకుండా హ్యాపీగా పనిచేసుకుంటే బుజ్జితలో యాభై వేలు ఇచ్చేమా పాయింట్ నెంబర్ వన్ మన కుర్రాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారు అందరిని పిలవండి నేను కలవాలి నంబర్ టూ ఒక లాయర్ని మాట్లాడండి జైల్లో ఉన్న షకీల్ గారు ఆడితో పాటు ఎవడుంటే ఆడు బయటికి తీసు నంబర్ త్రీ జైల్లో ఉన్న షకీల్ గారు రిలీజ్ అయ్యే ముందు రోజు వాడు పనిచేయాలి నువ్వు మాట్లాడతావా నేను మాట్లాడినా Oh. <laughs> కెల్తిర్ గప్పే హాయ్ గుడ్ టు సీ యు ఏంటందా ఆ మై పెయింటింగ్ ఎగ్జిబిషన్ ఓ ఏంటి పెయింటింగ్ సమారు 99% చూసీ వెల పోటటటా బా మీ లగ కొనివ అవుట్ చలచంతుబసే ఇదేంటి అలా ఉంది ఇది అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ అంటే అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ ఇస్ A స్టైల్ ఆఫ్ పెయింటింగ్ బై కలర్ అండ్ ఫామ్ మేక్ అప్ ది సబ్జెక్ట్ ఆఫ్ ది పెయింటింగ్ రాదర్ దెన్ రిప్రెజెంటింగ్ ఆఫ్ టాంజిబుల్ ఆబ్జెక్ట్స్ ఆర్ పీపుల్ నువ్వు చెప్పిన దానికనే ఈ పెయింటింగ్ అర్థమేలా ఉంది నేను తీసుకుంటా రియల్లీ థాంక్యూ అండి ఎంత 20000 యా 20000 డాలర్స్ ఏనా 20000 డాలర్స్ yes sir just 20000 dollars <laughs> 20000 dollars and it's yeah. really cheap yes sir mm. not even 10 lakhs it's swiping machine patel i would like to swipe my credit card uh, చెప్తాను ఇది నాకు ఎంత నచ్చిందంటే దీన్ని తీసుకెళ్ళి మా ఇంట్లో ఉన్న పికాసో పెయింటింగ్ పక్కన పెడతాను ఎందుకు తక్కువ నేను ఏం ఆర్టిస్టులు ఇండియాలో ఏం ఆర్టిస్టులు ఉన్నారు టాలెంట్ ని ఎలాగైనా పై తీసుకురావాలి